ఆ రీజన్ది కానీ, ఆ యాస కానీ. So I had fun.
ఒక్క నిమిషం.
It was very challenging.
ఒక్క నిమిషం. సార్, మీరు అంటే don't think this is inconsequential, important relevant టాపిక్కే అడుగుతున్నాను, with all your due regards to you.
Yes sir.
మీరు తెలంగాణ మనిషి, తెలంగాణ భాషకి వాటికి మీరు అద్భుతమైన స్టాంపింగ్ ఐఎస్ఐ. ఓకే, ఇప్పుడు జరుగుతున్నది అసలు తెలంగాణ ఆంధ్ర మాటలు, ఆంధ్ర పాటలు, ఆంధ్రాకి సంబంధించిన అన్నది చాలా పెద్ద ఇష్యూ జరుగుతున్నది బయట. బాలుగారి విగ్రహం కూడా పెట్టడానికి వీల్లేదు రవీంద్ర భారతిలో.
అవును.
How will people in Telangana or people behind the movement that is running, that has been running for the last one week, how will they receive this?
Yeah.
Brahmaji గారు, బ్రహ్మాజీ గారు,
Brahmaji గారు, అలా వెళ్ళిపోవడానికి వీల్లేదు. మీరు ఏంటి ఇక్కడ
బ్రహ్మాజీ గారు,
How will I receive this అంటే what is the right stand అంటున్నారా?
మీరు
అంటే I can only tell you my opinion, sir.
Please.
గ్యారంటీడ్గా నేను ఒకటే చెప్తున్నాను వచ్చేసి ఏంది అంటే, in terms of governance we have divided, కానీ not in terms of culture, not in terms of anything.
బ్రహ్మాజీ గారు,
Our emotions are the same.
Fantastic, fantastic, fantastic.
We are the same people. ఏమంటున్నానంటే that imaginary line should never divide us. లేకుంటే బిజినెస్ డివైడ్ చేయలేదా మనం? We didn't even divide business. So we have heard so many legendary artist and cultures from all over the country. అది మర్చిపోదాం యాక్చువల్లీ, తెలంగాణ ఆంధ్ర అని కాదు. And I have grown up on so many influences from all over the state, two states. So A Rajahmundry నాది, వరంగల్ నాది,
సర్కారు నాది, నెల్లూరు నాది, అన్నీ కలిసిన తెలుగునాడు మనదే, మనదే, మనదేరా.
అంతే మరి. Absolutely. So let us spread love and let's do it through cinema.
Good sir, great, great.
Tarun గారు, తరుణ్ గారు, తరుణ్ భాస్కర్ గారు Sir, 10 ఏళ్ళు అయిపోయింది సార్ ఇండస్ట్రీలోకి వచ్చి.
Sir. Sir, మీరు అడ్వాన్స్ మెరీ క్రిస్మస్ సార్.
సరే, నేను లేచి వెళ్ళిపోతాను సార్. ఇది మాత్రం very bad behaviour sir.
ఏది
Last time మీరు అలాగే అన్నారు, దాన్నే పట్టుకు అందరూ ట్రాల్ చేస్తున్నారు. అంటే మేము అనలేమా మిమ్మల్ని?
సార్?
ఓ flop director, ఓ flop hero, flop అని చెప్పి మేము మాట్లాడలేమా?
సార్, నన్ను
దాన్ని బట్టి అందరూ ట్రాల్ అది కరెక్ట్ కాదు సార్.
sorry sir, sir, respecting you sir.
మీరు రెస్పెక్ట్ ఇచ్చి రెస్పెక్ట్ తీసుకోండి Sir, అది తప్పది sir, 100% తప్పు.
అరే తప్పు, sorry sir.
మీరు you should accept sir.
Sir, I'm accepting sir. మీ కాలు మొక్కమంటారా
చర్చ వద్దు సార్. సార్ ఎందుకు సార్ ఇప్పుడు అన్నసరిగా? ఇప్పుడు ఆల్రెడీ మీకు తెలుసు, ఒకసారి ఆ మాట మీరు నోరు జారారు, దాన్ని బట్టి ట్రాల్ చేశారు, మళ్ళీ మీరు అదే మాట మాట్లాడుతున్నారు.
సార్?
ఆయన
నేను ఇప్పుడే అంటున్నాను sir. Sir sir
Sir sir sir
sir sir sir sir, మళ్ళీ మనం మెసేజ్ చేసుకుంటాం, మాట్లాడుకుంటాం, ఎందుకు సార్ అది?
sir sir మూర్తి గారు, సారీ సార్, కూర్చోండి.
అయ్యో అయ్యో, wait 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 sir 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 sir, ఇగోటి ఇగోటి, నథింగ్ లైక్ that sir. అరే మామూలుగా చెప్తున్నారు.
ఇవ్వడానికి కాబట్టి అది కాదు సార్, ట్రాల్ మెటీరియల్ ఇవ్వడం కోసం కాబట్టి ఎందుకు సార్ అది?
చి చి చి, అరే I love you sir, అట్లా తెలియదు. మీరు అలగకండి సార్,
అలాగే కాదు సార్, జనాలు ట్రాల్ మెటీరియల్ ఇవ్వడానికి ట్రై చేస్తున్నారు మీరు.
వద్దు సార్. మనం వాళ్ళని వాపస్ ట్రోల్ చేద్దాం, మీరు నేను కలిసి. సార్ వదిలేయండి సార్. రండి, చెప్పండి, మీరు అడుగుతున్నారు.
అడగండి, మీరు అడగండి సార్.
సార్. నాకు అలవాట్లేదు, నాకు అలవాట్లేదు, అదే అలవాట్లేదు.
సార్ చెప్పండి సార్, చెప్పండి.
10 ఇయర్స్ అయింది సార్ ఇండస్ట్రీలోకి వచ్చి. మీరు ఇండస్ట్రీలో 10 ఇయర్స్ బట్టి మీరు కనిపిస్తూనే ఉన్నారు. బట్ ఏదేదో చేస్తున్నారు, డైరెక్షన్ అంటున్నారు, అది అంటున్నారు, ఇది అంటున్నారు, కానీ సరైన సాలిడ్ డైరెక్షన్ ప్రాజెక్ట్ ఎందుకు రావట్లేదు?
నాకు క్లారిటీ లేదు.
క్రీడాకోలా కూడా స్టార్ట్ చేశారు, అది అలాగా పక్కన ఉంది.
నాకేందంటే సార్, చిన్నప్పటి నుంచి నాకు క్లారిటీ లేదని మా నాన్న తిట్టేది, అట్లనే ఉన్నా నేను అంతే. ఇంకా నాలాంటోడు చాలా మంది ఉంటారు ఇట్లా క్లారిటీ. పొద్దున్న లేస్తా పతంగ ఎగరేద్దాం అనుకుంటా, మళ్ళీ సాయంత్రం వచ్చి డైరెక్షన్ అనుకుంటా. నేను జెన్యున్గా చెప్తున్నా, నేను జోక్ చేస్తలేను.
అవును,
మా మదర్ కూడా అదే అంటారు, ఏదో ఒక విషయం మీద ఉండరా అని చెప్పి. కానీ నేను ఒక్కటి చెప్తా సార్, I'm enjoying life. నేను నిజంగా చెప్తున్నా, I'm very happy. నాకు నచ్చిన పని నేను చేస్తున్నాను, I'm very happy.
very good.
God grace అంతే.
అంటే సురేష్ మూవీస్లో చిరకాలంగా అక్కడ సినిమా చేయడం కోసం ఉండిపోవడం వల్ల మీ డైరెక్షన్ కెరీర్ ఇలాగా రకరకాలుగా బ్రేకులు పడిపోతుంది అనుకోవచ్చా?
లేదు లేదు, 100% సురేష్ సార్ గురించి ఐడియా ఉంది కదా. మనం ఒక స్క్రిప్ట్ చేస్తే ఆయన 100 రకాలుగా దాన్ని పరిశీలించి చేస్తారు. దానివల్ల డిలే అన్నది ఆయన డిలే అయితే నాది డబుల్ డిలే.
అవునా అది
ఎందుకంటే నాది లేజినెస్ ఒకటి. మా టీంని అడగండి, రేపు చేస్తా ఎల్లుండి చేస్తా, ఇదే టైం పాస్ అవుతూ ఉంటుంది నాది. సో రెండు ఇదనొచ్చు. కాకపోతే ఒకటి మాత్రం గుర్తించాలి సార్, అయినా కానీ పెళ్లి చూపులు గుర్తించలేదంటే నేను నథింగ్. ఆ విశ్వాసం నాకుంది 100%, అదైతే చెప్పుకోవాలి. కాకపోతే ఒకటి వచ్చేసి ఇది ఉల్టా యాక్చువల్లీ ఎస్పీలో. మామూలుగా చాలామంది ఏమంటారంటే ఎస్పీ దగ్గర సురేష్ బాబు గారు చాలా డిలే చేస్తారు ఈ స్క్రిప్ట్ అది. డిలే నా సైడ్ నుంచి ఎస్పీలో, ఇదైతే నేను రాసిస్తాను, నాది కొంచెం అంతే.
నందు గారు సార్, ఆ మధ్యన ఇదే ప్రశ్న.
ఊహించలేదు సార్.